హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఒకటో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు ప్రతిరోజు బంగారం అనేది నాలుగు వందలు, ఐదు వందలు, అలాగే ఎనిమిది వందలు, వెయ్యి రూపాయల వరకు ప్రతిరోజు అయితే తగ్గుతూ రావడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు తగ్గుతూ వస్తున్న బంగారం అనేది టోటల్గా జరిగిన నాలుగు రోజుల్లో రెండు వేల వరకు అయితే పెరగడం జరిగింది. ఈ రోజున బంగారం రేట్ అనేది ఎంతకు పెరగడం జరిగింది, అలాగే మీ దగ్గర పాత బంగారం కనుక ఉన్నట్లయితే దానికి పూర్తిగా విలువ అనేది అందజేస్తామని దీనికి సంబంధించి ఒక న్యూస్ కూడా రావడం జరిగింది. అంటే మన దగ్గర ఉన్న పాత బంగారం అనేది వారు ఏ విధంగా తీసుకోవడం జరుగుతుంది, ఎంతకు తీసుకోవడం జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతిరోజు ఈ యొక్క బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి మీ మొబైల్ ఫోన్కి రావాలంటే viral Vasu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మీకు ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా ప్రతిరోజు ఇటువంటి అప్డేట్స్ అనేవి మీ మొబైల్ ఫోన్కి అయితే రావడం జరుగుతుంది. మనకు ఒకటో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు బంగారం అనేది ప్రతిరోజు తగ్గుతూ రావడం జరిగింది. టోటల్గా నలభై ఆరు వేల వరకు అయితే రావడం జరిగింది. జరిగిన మూడు రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే ఒకసారిగా నలభై ఎనిమిది వేలు అనేది బంగారం అనేది క్రాస్ అనేది అవ్వడం జరిగింది. ఈ రోజుకి బంగారం కనుక చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది వేలు అనేది దాటడం జరిగింది. దీనికి సంబంధించి బంగారం అనేది ఇంకా పెరిగేదానికి అవకాశం ఉంది. మనకు గతంలో వచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే బంగారం అనేది ఇంకా తగ్గుతుందంటే నలభై ఐదు వేల కన్నా తగ్గుతుందని ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కానీ జరిగిన మూడు రోజుల్లో మాత్రం బంగారం అనేది రావడం జరిగింది. ఇక పాత బంగారం విషయానికి కనుక వచ్చినట్లయితే తనుష్క్ జ్యువెలరీస్కి సంబంధించి ఒక ప్రకటన అనేది ఇవ్వడం జరిగింది. పాత బంగారంపై అత్యుత్తమ మార్పిడి విలువను అందిస్తామని తనుష్క్ ఒక ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. తమ దగ్గరకు తీసుకొచ్చిన తాము తీసుకొచ్చిన జీరో లాస్ బంగారు మార్పిడి విధానంలో కస్టమర్లకు తమ పాత ఆభరణాలను నూతన డిజైన్లుగా మార్చుకోవచ్చని కంపెనీ పేర్కొంది. అంటే మీ దగ్గర నుంచి పాత బంగారం ఏదైనా తీసుకొచ్చినా సరే వారు జీరో లాస్ బంగారు మార్పిడి విధానంతో కస్టమర్లకు మీ యొక్క పాత బంగారం అనేది కరిగించిన తర్వాత వారు కొత్త డిజైన్లు అనేది కొత్త డిజైన్లుగా మీరు మార్చుకోవచ్చు అనేది వారైతే తెలియజేయడం జరిగింది. అంటే ఈ యొక్క పాత బంగారం అనేది మీరు ఇచ్చినట్లయితే వారి దగ్గర ఉన్న కొత్త డిజైన్ అనేది మీకు అందజేస్తారా, లేకపోతే మీ యొక్క పాత బంగారమే వారు మార్చి కొత్తగా డిజైన్ అనేది చేస్తారని ఒక క్లారిటీ అనేది లేదు. ఇతరుల వద్ద కొన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారు బంగారు ఆభరణాల మార్పిడిపై కూడా వంద శాతం వాల్యుయేషన్ కూడా అందిస్తామని అయితే వారైతే తెలియజేయడం జరిగింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తనుష్కు సంబంధించి అవుట్లెట్లు ఏవైతే ఉన్నాయో అంటే తనుష్క్ జ్యువెలర్స్కి సంబంధించి ఏవైతే స్టోర్లు ఉన్నాయో అక్కడ కనుక వెళ్ళినట్లయితే ఈ యొక్క ఆఫర్ అనేది పరిమిత కాలం అనేది ఉంటుందని వారైతే తెలియజేయడం జరిగింది. ఎవరిదైనా పాత బంగారం అనేది మార్చుకున్న తర్వాత కొత్త బంగారానికి సంబంధించి యొక్క ఆభరణాలు అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే తనుష్క్ జ్యువెలరీ కనుక మీరు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మీకు మరింత సమాచారం అనేది వారైతే తెలియజేయడం జరుగుతుంది.